హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇంకా అందులో రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి, నానబెట్టిన చింతపండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చడి తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు జీలకర్ర, వెల్లుల్లి, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత కొబ్బరి పచ్చడి కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయినట్లే. వేడివేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.